పల్లిలో శుక్రవారం ఆషాఢ మాసం సందర్భంగా మహిళలు గోరంటాకు వేడుకలు నిర్వహించారు. ఒకరికొకరు గోరంటాకు పెట్టుకుని మురిసిపోయారు. పెద్దపల్లి పట్టణంలోని రంగంపల్లిలో శుక్రవారం ఆషాఢ మాసం సందర్భంగా మహిళలు గోరంటాకు వేడుకలు నిర్వహించారు. గోరంటాకు రోటిలో వేసి సామూహికంగా దంచారు. ఒకరికొకరు గోరంటాకు పెట్టుకున్నారు, గాజులు వేసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ గాదె మాధవి మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ పరిధి రంగంపల్లిలో పది పదకొండు వార్డుల మహిళలు మాజీ సర్పంచ్ పూదరి మహేందర్ భార్య అనూష ఆధ్వర్యంలో ఆషాఢ మాసం గోరంటాకు సంబరాలు జరుపుకున్నట్టు తెలిపారు. వార్డులకు, కులాలకు, మతాలకు అతీతంగా ఈ రోజు మహిళలందరూ ఏకమై ఒకే వేదిక మీదికి వచ్చి గోరంటాకు సంబరాలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. మహిళలు పసుపు కుంకుమల కోసం ఎంత దూరమైనా వెళ్తారని అన్నారు. గోరంటాకు సంబరాలు మహిళల ఐక్యతకు నిదర్శనమని అన్నారు. గోరంటాకు సంబరాలు నిర్వహించిన పూదరి అనూషకు సహకరించిన మహేందర్ కు ధన్యవాదాలు తెలిపారు.
మా పాత రంగంపల్లి పది పదకొండు వార్డులలో కలిపి మాజీ సర్పంచ్ పూదర్ మహేందర్ గారి భార్య అనూష గారి ఆధ్వర్యంలో ఆషాఢం గోరింటాకు సంబరాలు ఈ రోజు రెడ్డి కమ్యూనిటీ హాల్లో చేసుకోవడం జరిగింది. ఆషాఢం సంబరాలు కానివ్వండి, శ్రవణ మాసం సంబరాలు కానివ్వండి, వార్డులకి, కులాలకి, మతాలకి అతీతంగా ఈ రోజు మహిళలందరూ ఏకమై ఒక్క తాటి మీదకి వచ్చి పసుపు కుంకుమ అంటే మహిళలు ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడతారు. అలాంటిది ఈ రోజు అందరము మహేందర్ గారి సహకారంతో ఈ రోజు అందరము గాజులు గాని గోరింటాకు గాని పెట్టుకొని ఈ రోజు కలుస్తున్నాము, గోరింటాకు సంబరాల్లో కలుస్తున్నాము అంటే అందరం ఏకతాటి మీదకి వచ్చి ఈ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా పది పదకొండు వార్డు మహిళలందరికీ సంబంధించి పూదర్ మహేందర్ గారి మహేందర్ గారికి సపోర్ట్ చేసినందుకు, ఈ కార్యక్రమానికి పూనుకున్నటువంటి పూదరి అనూష గారికి మా మహిళలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటిది ఇంకా ముందు మహిళలందరం కలిసి ఉండడం కోసము మా సహకారం కూడా ఎప్పటికీ ఎల్లవేళలా ఉంటుంది.
పెద్దపల్లి మున్సిపల్ రంగంపల్లిలో జరిగిన ఆషాఢ మాసం గోరంటాకు సంబరాలపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు. తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.